శరీరంపై మీకు ఈచోట్ల పుట్టుమచ్చ ఉంటే ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం మన ఒంటిపై ఉండే పుట్టుమచ్చల ఆధారంగా మన జీవితానికి సంబంధించిన రహస్యాలను తెలుసుకోవచ్చు. సాముద్రిక శాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉంటే ప్రేమ పెళ్లి అవుతుందని చెప్పవచ్చు. చాలామంది ఈ రోజుల్లో ఎక్కువగా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మీ వివాహము ప్రేమ వివాహమా లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహమా అనేది తెలుసుకోవాలంటే సాముద్రిక శాస్త్రం ప్రకారం ద్వారా తెలుసుకోవచ్చును. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కుడికన్ను దగ్గర పుట్టుమచ్చ. కుడికన్ను దగ్గర పుట్టుమచ్చ ఉన్నట్లయితే పురుషులు ఆకర్షితులవుతారు. ప్రేమ పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అనుకున్న జీవిత భాగస్వామిని వీరు పొందుతారు. కుడి కన్ను దగ్గర పుట్టుమచ్చ ఉండే మహిళలకు ఖచ్చితంగా ప్రేమ పెళ్లి అవుతుంది. అదేవిధంగా చెవి దగ్గర పుట్టుమచ్చ. చెవి దగ్గర పుట్టుమచ్చ ఉండే మహిళల్లో ప్రేమ ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ప్రేమను పంచగలుగుతారు. ఇటువంటి మహిళలకు కూడా ప్రేమ పెళ్లి అవుతుందని సాముద్రిక శాస్త్రం చెబుతోంది. అలాగే పెదవిపై పుట్టుమచ్చ. పెదాలపై పుట్టుమచ్చ ఉన్న మహిళ కూడా ప్రేమ పెళ్లి చేసుకుంటుందని సాముద్రిక శాస్త్రం చెబుతోంది. ఇలాంటి వాళ్ళు ఇతరులను వారి నవ్వుతో ఆకర్షించగలుగుతారు. పైగా పెదవిపై పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలు చాలా అందంగా కనపడతారు. ఇతరులని ఆకట్టుకోగలుగుతారు. అలాగే అరచేతి పైన పుట్టుమచ్చ. అరచేతిపై పుట్టుమచ్చ ఉంటే కూడా మగవారిని ఆకర్షించగలుగుతారు. సులువుగా ఆకర్షించడం వలన ప్రేమలో పడతారు. ప్రేమ వివాహం అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇలా సాముద్రిక శాస్త్రం ప్రకారం అరచేతిపై లేదా చేతిపై పుట్టుమచ్చ ఉండే మహిళలు కూడా ప్రేమ పెళ్లి చేసుకుంటారని తెలుస్తోంది. ముక్కుపై పుట్టుమచ్చ. మహిళలకు ముక్కుపై పుట్టుమచ్చ ఉంటే వారు ప్రేమ పెళ్లి చేసుకుంటారని, ముక్కుకి కుడివైపు పుట్టుమచ్చ ఉండడం అదృష్టం అని తెలుస్తోంది. అలాగే మంచి జరగడానికి సంకేతం. ఇలాంటి వాళ్ళు ప్రేమ పెళ్లి చేసుకుంటారు. పైగా అత్తమామల నుంచి వారికి మంచి సపోర్ట్ కూడా ఉంటుంది. చాలా ఇష్టంగా ఆమెని చూసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.